Breaking points చూస్తున్నాం. ఎమ్మెల్యే రాజాసింగ్ బెదిరింపుల కేసులో సైబర్ క్రైమ్ పోలీసులు పురోగతి సాధించారు. గత కొంతకాలం నుంచి రాజాసింగ్ కు విదేశాల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. దీంతో ఆయన చర్యలు తీసుకోవాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన సైబర్ క్రైమ్ పోలీసులు విచారణ చేపట్టి రాజాసింగ్ కు బెదిరింపు కాల్స్ చేస్తున్న వారిని గుర్తించారు. కువైట్లో మకాం వేసిన మహమ్మద్ ఖాసింను నిందితుడిగా గుర్తించారు. ఇంటర్నెట్ ప్రోటోకాల్ ద్వారా రాజాసింగ్ కు ఖాసిం బెదిరింపులకు పాల్పడుతున్నాడు. 14 ఏళ్లుగా కువైట్లో ఉంటున్నాడు మహమ్మద్ ఖాసిం. చాంద్రాయణగుట్ట నుంచి దుబాయ్కు వెళ్లి అక్కడి నుంచి కువైట్లో సెటిల్ అయ్యాడు ఖాసిం. అతడి కోసం ఎల్ఓసిని జారీ చేసింది సైబర్ క్రైమ్. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా crime input editor Ramesh Vaitla phone లైన్లో అందుబాటులో ఉన్నారు. రమేష్ వైట్ల, ఎమ్మెల్యే రాజాసింగ్ బెదిరింపుల కేసులో సైబర్ క్రైమ్ పోలీసులు పురోగతి సాధించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యే రాజాసింగ్ కి విదేశాల నుంచి ఎప్పటికప్పుడు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అతనికి సంబంధించిన వ్యవహారంలో జోక్యం చేసుకుంటూ అంతేకాకుండా అతను చంపివేస్తామంటూ కూడా గత 10 ఏళ్ల నుంచి కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు పోలీసులకు సమాచారం ఇచ్చి ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి పురోగతి లేకపోయినప్పటికీ ఈసారి సైబర్ క్రైమ్ పోలీసులు ఈ కేసును సవాల్గా తీసుకున్నారు. అయితే దీన్ని మొత్తంగా ట్రాక్ చేసినప్పుడు కువైట్ లో దాదాపు 14 ఏళ్ల నుంచి మకాం వేసి తిష్ట వేసి ఉన్న మహమ్మద్ కాసిమే దీని వెనకాల ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. అయితే ఇతను ఇంటర్నెట్ ప్రోటోకాల్ ద్వారా ఐపి ద్వారా మొత్తం ఫోన్ calls చేస్తూ అతను బెదిరింపులు పాల్పడుతున్నట్లు చెప్తున్నారు.
Right, thanks for updates Ramesh Vaitla.